నీతో నేను నాతో ఆమె మూడవ భాగం. సార్ ఇప్పుడు మీ పరిస్థితి అని అడిగింది భువిజ. అందుకేగా ఎవరూ లేని చోటికి వచ్చి స్టోర్ రూమ్కి లాక్ వేసుకుంటే ఇక్కడ నువ్వు ఎదురయ్యావు. ఆ ప్రభావమేగా ఇందాక ముద్దు. ఎవరూ లేకుండా ఉంటే నన్ను నేను కంట్రోల్గా ఉందాము అనుకున్నా. కానీ నాకు ఆ భాగ్యము కూడా లేకుండా నువ్వు ఈ రూమ్లో ఉన్నావు అని తల గట్టిగా పట్టుకొని గుంజుకుంటున్నాడు. సార్ జుట్టు అలా గుంజుకుంటే ఊడిపోతుంది అని అమాయకంగా అన్నది భువిజ. దేవ్ నేను జుట్టు గుంజుకోకుండా ఇంకొక పని చెయ్యొచ్చు, చెయ్యనా అని అసహనంగా అడిగాడు. భువిజ జుట్టు అలా గుంజుకుంటే మాడు నొస్తది, అంతకంటే ఈజీ పని ఏదైనా ఉంటే చేసుకోండి సార్ అనగానే దేవ్ భువిజను దగ్గరకు గుంజుకుని అణువణువు భువిజకు తగిలేలా గట్టిగా కౌగలించుకున్నాడు. అప్పుడు భువిజకు తనకు ఎప్పుడూ అటువంటి ఊహలు అలాంటి ఆలోచనలు కానీ లేని భువిజకి ఒకలాంటి ఒళ్ళు పులకింత మొదలైంది. దేవ్ బాడీ వేడి సెగలు చూసి భువిజ సార్ ఒళ్ళెందుకు ఇంత వేడిగా ఉన్నది ఏంటి అని అడిగింది. దేవ్ ఇప్పుడు నిన్ను కౌగలించుకుంటే నీకు ఎలా ఉందో అంతకు వెయ్యి రెట్లు నాకు ఉన్నది. మనసారా ప్రేమించిన అవనికి ని ఎప్పటికీ మోసం చేయకూడదని వేరే అమ్మాయి కేసి కూడా చూడలేదు. అలా కాపాడుకుంటూ వస్తున్న నా బ్రహ్మచర్యాన్ని నీకు పెట్టిన ముద్దు హగ్గుతో సగం సంకనాకి పోయింది. ఇప్పటికైనా నువ్వు దేవుణ్ణి నీ మనసారా కోరుకో, నాకు ఏమీ జరగకూడదు అని. దేవుడు నాకు ఎలాగూ సహాయం చేసేటట్టు లేడు అని బాధగా చెప్పాడు. భువిజకి చాలా బాధగా అనిపించింది. క్షమించండి సార్, ఈ బుజ్జి కుక్క పిల్ల ప్రాణం పోతుంది అనుకున్నా కానీ మీ ప్రాణాన్ని తీయటానికి వచ్చానని నాకు తెలియలేదు అని అంటున్న భువిజను చూస్తే దేవుకి పాపం అనిపించింది. ఒక మూగజీవి కోసం ఆలోచించిన భువిజ మనస్తత్వం ఇక్కడ ఎంత ఘోరం జరగబోతుందో తెలిసినా కానీ తనకు తాను నిందించుకుంటున్న భువిజను చూస్తే జాలిగా అనిపించింది. భువిజ కౌగిలి వదిలి ఈ గండం నుంచి ఎలా బయటపడాలో తెలియక ఒక దగ్గర కూర్చొని డ్రగ్ ప్రభావము అంతకంతకు పనిచేసి దేవ్ శరీరంలో ఉన్న నరాలు ఉబ్బుకొని పైకి తేలుతున్నాయి. దేవ్ తట్టుకోలేక రెండు చేతులు తన నడుము కింద భాగంలో పెట్టుకుని మెలికలు తిరుగుతున్నాడు. భువిజకి ఆ క్షణం దేవ్ని చూస్తే కళ్ళ వెంట నీళ్లు వస్తున్నాయి. మధ్యాహ్నం హుందాగా చూసినటువంటి మనిషి ఈ క్షణం నేలపై విలవిలా కొట్టుకుంటున్న మనిషిని చూస్తూ ఏడ్చేసింది. భువిజ ఏడుస్తుంటే దేవ్ నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. సార్, మీ చేతులు మీద నరాలు చూశారా ఎలా ఉన్నాయో? మీ కళ్ళు ఎర్రగా రక్తం చిందుతున్నట్టు ఉన్నాయి. మీకేదైనా అయితే అవని అక్క పరిస్థితి ఏమిటి అని అడిగినది. దానికి దేవ్, అవని జీవితం బాగుండాలి అంటే నీ జీవితం బలి చేయాలి, చేస్తావా అని అడిగాడు వెటకారంగా. భువిజ ఆలోచిస్తుంది. అవని దేవ్ జంట చక్కగా ఉంది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. దేవ్ ఏదన్నా అయితే అవని కూడా చనిపోతుంది. వాళ్ళిద్దరు ప్రాణాలు పణంగా పెట్టాలా తన జీవితం కోసం? తను ఏదైనా కానీ తన గురించి ఆలోచించేవారు లేరు. నానమ్మ ముసలిదైపోయింది. తన జీవితానికి నా అనేవాళ్ళు లేరు. నాలాంటి వాళ్ళ కోసం వాళ్ళ జంటను బలి చేయటం సబబుగా అనిపించలేదు. తాను బలైనా ఇద్దరు బ్రతుకుతారు అనుకుంటే తనకంటే సంతోషించేవారు లేరు. ఆ క్షణం భువిజకు ప్రేమ తెలియదు, కామవాంఛలు తెలియదు. కేవలం దేవ్ని సేవ్ చేయాలి. అతని పరిస్థితికి తాను కూడా కొంత కారణమైంది తెలియక. అందుకని సార్ నేను సిద్ధమే అన్నది. దేవ్ ఆ పసిముఖాన్ని చూసి తను బ్రతకాలి అంటే తనను చిదిమేయాలి. ఆ క్షణం దేవ్కి తన అసమర్థతకి తనపై తనకే కోపం వచ్చింది. అయినా కూడా దేవ్ భువిజని ముట్టుకోకుండా దేవ్ కళ్ళు పాత సామాన్లలో ఏదో వెతుకులాట మొదలుపెట్టింది. తన కంటికి ఒక గాజు ముక్క కనిపించింది. మెల్లిగా వెళ్ళి గాజు ముక్క చేతబుచ్చుకున్నాడు. బలవంతంగా చేతి నరాల మీద కోసుకోబోయేవరకు కొంచెం తెగి రక్తం వస్తుండగా భువిజకి దేవ్ ఏం చేయబోతున్నాడో అర్థమయ్యి వెంటనే రియాక్ట్ అయ్యి దేవి చేతిలో గాజు పెంకు వదిలించి దేవ్ పెదవులు అందుకుంది. దేవ్ శరీరానికి భువిజ శరీరం ఎప్పుడైతే తగిలిందో దేవ్ ఇక నిగ్రహించుకోలేకపోయాడు. భువిజని అమాంతంగా కౌగలించుకొని తన చేతులు డ్రెస్ కట్లో నుంచి నడుం మీదికి చేరి మెల్లగా వత్తసాగాయి. తన చేతులలో తన నడుము వుందా లేదా అన్నట్టే వుంది. పిరికెడు నడుము రెండు చేతులతో ఒకటిగా చేస్తే సరిపోతుంది. ఎంత నాజూకైన శరీరమో అనుకున్నాడు. ఎక్కడ ముట్టుకుంటే అక్కడ జారిపోతున్నట్టుగా వుంది. దేవ్ ఇక తనను కోల్పోయాడు. తనకి కావలసింది భువిజ నుంచి ఎలా ఆస్వాదించాలి అనే ఆరాటం మొదలైంది. దేవ్ భువిజ పెదవులు జుర్రుకోవటంతో పాటు కొరికి రక్తం కూడా రప్పించాడు. భువిజ పెదవుల నుంచి రక్తాన్ని చూసి దేవ్ ని నెట్టేస్తూ అసలు మీరు మనిషేనా అని అడిగింది. దానికి దేవ్ నేను మనిషిలాగా వుంటే నిన్ను తాకను కూడా తాకను అని భువిజ ఎక్కడ దూరం అవుతుందో అని దగ్గరకు గుంజుకుని నిదానంగా పడుకోబెట్టాడు. మొదట డ్రెస్ పైకంటూ నాభి చుట్టూ తడి ముద్దులు అద్దాడు. భువికి దేవ్ చేస్తున్న పనులకు తనువు నిలువెల్లా పులకించిపోతుంది. డ్రెస్ను పూర్తిగా తీసేసి న వెంటనే భువిజ చేతులు తన దేహాన్ని అడ్డు పెట్టుకుంది. దేవ్ చేతులు అడ్డు తప్పించి భువిజ కన్నె సంపదను దోచుకోవటానికి సిద్ధమయ్యాడు. భువిజ భయం భయంగానే అతను వున్న పరిస్థితికి భువిజ తన పడుచు ప్రాయం దేవ్ కు వడ్డించటానికి సిద్ధపడింది. భువిజ కళ్ళు గట్టిగా మూసుకుంది. దేవ్ చేస్తున్న పనికి ఆమె వయసు తట్టుకోలేకపోతుంది. ఆ కంటి వెంట కన్నీరు ఏరులై పారుతుంది. భువిజ కన్నీటిని చూసిన దేవ్ కి ఆ పరిస్థితిలో వెనక్కి తగ్గే పొజిషన్ లో లేడు. ఒక ఆడపిల్ల ప్రాణం కంటే ఏది ప్రాణంగా చూసుకుంటుందో దాన్ని దేవ్ ప్రాణాల కోసం పణంగా పెట్టింది. దేవ్ కంటికి భువిజ ఒక అపురూపంగా తోచింది. దేవ్ భువిజ దేహాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాడు. భువిజ కూడా మనస్ఫూర్తిగా అర్పించేసింది. భవిష్యత్ ఎలా వుంటుందో తెలియకపోయినా వారికి ఒకరికి ఒకరు ఒకరు ప్రాణం కాపాడటానికి ఒకరు ప్రాణం నిలుపుకోవటానికి ఇష్టంగా ఒకటయ్యారు. దేవ్ తనలో వున్న ఆవేశం మూలాన భువిజను రక్తసిక్తం చేశాడు. భువిజ ఒకానొక టైంలో స్పృహ తప్పి పడిపోయింది. దేవ్ కూడా అలసి సొమ్మసిల్లాడు. అలా ఇద్దరూ కూడా స్పృహలో లేరు. ఉదయం ఆరు గంటలకి అర్జున్ స్టోర్ రూమ్ తాళం తీస్తుంటే సౌండ్ వచ్చింది. వెంటనే రియాక్ట్ అయ్యి ఇద్దరి ఒంటిమీద నూలు పోగు లేదు. భువిజ చున్నీ చుట్టుకుని డోర్ దగ్గరికి వెళ్ళాడు. అర్జున్ డోర్ ఓపెన్ చేస్తుండగా కొద్దిగా ఓపెన్ అయినాక దేవ్ రెండు చేతులతో ఆపాడు. ఆ కొంచెంలో దేవ్ వున్న పరిస్థితిని చూసి అర్జున్ నిశ్చేష్టుడై పోయాడు. దేవ్ ఒంటిమీద చున్నీని చూసి కొంచెం ఆశ్చర్యం కూడా కలిగింది. దేవ్ అర్జున్తో పది నిమిషాలు బయట వెయిట్ చెయ్యి, నేను వచ్చేస్తా అని డోర్ క్లోజ్ చేసి భువిజ దగ్గరికి వచ్చాడు. భువిజని స్పృహ లేకుండా రక్తసిక్తంగా ఉన్న పాపని చూసేవరకు తన మీద తనకే అసహ్యం కలిగింది. గబగబా డ్రెస్ వేసి తను వేసుకుని గుండెలకు హత్తుకుని విలపించాడు. జరిగినది వెనుకకు తీసుకోలేడు. నిన్న సాయంత్రం కనిపించిన ముద్ద మందారం ఇంత ఛిద్రంగా కనిపిస్తుంటే దేవ్ గుండె చెరువైపోయింది. రెండు చేతులు మీదుగా ఎత్తుకుని స్టోర్ రూమ్ తలుపులు తీసుకుని బయటికి వచ్చాడు. ఆ దృశ్యాన్ని చూసిన అర్జున్కి గుండె ఆగినంత పనైంది. పరుగులు తీస్తున్న దేవ్ వెనుక పరుగులు పెట్టాడు. దేవ్ భువిని కారు వెనుక సీట్లో పడుకోబెట్టి తాను కూర్చుని అర్జున్ని డ్రైవ్ చేయమని చెప్తూ అర్జున్ సెల్ ఇమ్మన్నాడు. అర్జున్ దేవ్కి సెల్ ఫోన్ ఇచ్చి డ్రైవ్ చేస్తున్నాడు. దేవ్ వెంటనే కిరణ్కి కాల్ కలిపాడు. కిరణ్ అప్పటికి నిద్రపోతున్నాడు. దేవ్ కాల్ చేస్తుంటే బద్ధకంగా కిరణ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. దేవ్ ఎక్కడున్నావురా కిరణ్ అని అడిగాడు. నిద్రమత్తులో కిరణ్ ఎక్కడుంటార్రా, నిద్రపోతున్న వాడిని లేపి ఎక్కడున్నావురా అని అడుగుతున్నావా అంటూ కిరణ్కి వెంటనే రాత్రి దేవ్ పరిస్థితి ఆలోచన ఆలోచిస్తా పడుకొని వెంటనే రియాక్ట్ అయ్యి ఎలా ఉన్నావురా అని అడిగాడు. దేవ్ కిరణ్ తోటి తర్వాత చెప్తా, నువ్వు వెంటనే మానసాన్ని తీసుకుని ఐదు నిమిషాల్లో హాస్పిటల్లో ఉండు, ప్లీజ్ త్వరగా వచ్చేయ్ అని ఫోన్ పెట్టేశాడు. కిరణ్కి ఏమీ అర్థం కాలేదు. కానీ ఏదో జరిగింది అని మానసాని లేపి ఇద్దరు హుటాహుటిన హాస్పిటల్కి వచ్చారు. ఈలోపు దేవ్ తన సిమ్ సెల్లులో వేసుకుని హాస్పిటల్కి వచ్చాడు. దేవ్ భువిజని ఎత్తుకుని లోనికి పరుగులు తీశాడు. భువిజని పడుకోబెట్టి పక్కకు తప్పుకున్నాడు. అర్జున్, కిరణ్, దేవ్ అందరూ బయట ఉంటే మానస భువిని చెక్ చేసింది. మానసకి ఇది దేవ్ చేసిన పని అని కోపం తారాస్థాయికి వచ్చింది. మళ్ళీ తన మనసులో దేవ్, అవని గుర్తుకు వచ్చినప్పుడు దేవ్ ఇంత పని చేశాడా అని తనకు తానే అనుకుంది. దేవ్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాలేదు. కిరణ్ని లోపలికి పిలిచి పరిస్థితి వివరించింది. కిరణ్కి అప్పుడు డ్రగ్ పవర్ అర్థమైంది. మానసాని సముదాయిస్తూ అది వాడు కావాలని చేసింది కాదు, కానీ జరగరాని ఘోరమైతే జరిగింది అని బాధపడుతూ బయటికి వచ్చాడు. దేవ్ కిరణ్ దగ్గరికి వచ్చి అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది అని అడిగాడు. కిరణ్ దేవ్ కళ్ళల్లోకి చూస్తూ ఇది నువ్వు చేసింది అంటే నమ్మబుద్ధి కావటం లేదు, కానీ కళ్ళ ఎదురుగా సాక్ష్యం ఉంది కాబట్టి చెప్పక తప్పట్లేదు. అమ్మాయి కోలుకోవటానికి ఒక వారం అన్నా పడుతుంది. అమ్మాయికి నాకు తెలిసి ఈరోజు స్పృహ కూడా రాదు అని చెప్పాడు.
దేవ్ కి మనసు మొత్తం భారమైనది. జరిగినది వెనుకకు తీసుకునేటట్టు లేదుగా. కిరణ్ కి మంచిగా ట్రీట్ మెంట్ చేయమని చెప్పాడు. దేవ్ సెల్ ఆగకుండా ఫోన్లు, మెసేజ్ లు వస్తున్నాయి. వాటి సారాంశం ఈరోజు పదకొండు గంటలకి తనకి ఫ్లైట్. అది తన జీవిత ఆశయం. అక్కడ లండన్ లో ఆ సెమినార్ కి వెళ్ళకపోయినా చీటింగ్ కేసు కింద దేవ్ చాలా స్ట్రగుల్స్ అనుభవించాలి. తను సంవత్సరం నుంచి కష్టపడిన ప్రాజెక్టు. వెళ్ళక తప్పదు. అర్జున్ దేవ్ తోటి ఈరోజు ఎలాగైనా లండన్ వెళ్ళిపోవాలి. అది నీకు తప్పనిది. ఇక్కడ నేను కిరణ్ చూసుకుంటాము అని భరోసా ఇచ్చాడు. దేవ్ కి అస్సలు వెళ్ళబుద్ధి కావటం లేదు. భువిజని ఆ పరిస్థితిలో చూసి తన కోసం తనకు తాను బలి అయిన ఆ ముద్దబంతి పువ్వుని వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కావటం లేదు. కానీ తప్పదు. మనసుకు సర్ది చెప్పి అర్జున్తో ఆ అమ్మాయి బ్యాగ్ లైబ్రరీలో వున్నది త్వరగా తీసుకొని రాపో అని పంపించాడు. అర్జున్ మళ్ళీ కాలేజీకి వెళ్ళాడు. దేవ్ కిరణ్ తో అమ్మాయి ప్రాణాలకైతే ప్రమాదం లేదుగా అని అడిగాడు. కిరణ్ ప్రాణాలకైతే ప్రమాదం లేదు. కానీ చాలా చిన్న పిల్లలాగా వున్నది. వాళ్ళ పేరెంట్స్ వస్తే పరిస్థితి ఏమిటిరా అని అడిగాడు. దేవ్ ఏం చెప్పగలడు? తన పరిస్థితి చూసి ఆ అమ్మాయి తన ఇష్టంగా వచ్చిందని ఇప్పుడు చెప్పుకోలేడుగా. ఎలా జరగనుంటే అలా జరుగుతుందని మౌనం వహించాడు. అర్జున్ బ్యాగ్ తీసుకొని వచ్చాడు. దేవ్ బ్యాగ్ అందుకుని అందులో సెల్ ఫోన్ కోసం చూశాడు. సెల్ కనిపించింది. ఏం లాకులు పెట్టి లేవు. ఎందుకంటే భువిజకి పర్సనల్ అనేది లేదు. అసలు భువిజ సెల్లులో నంబర్లే లేవు. ఒక్క తన నానమ్మ నంబరు తప్ప. సెల్ ఓపెన్ చేసి నా దేవ్ కి మైండ్ పని చేయలేదు. ఆ సెల్లులో ఒక్క నెంబర్ ఉండటమేంటి? ఒక్క నెంబర్ తప్ప ఏమీ లేదు. ఎన్నిసార్లు చెక్ చేసినా అదే నెంబర్. నేమ్ నానమ్మ. డైలీ కాల్ లిస్ట్ తీశాడు. రోజూ ఒకటి రెండు సార్లు ఆ నెంబరుకి తప్ప ఇంకో నెంబరుకు ఫోన్ పోయినది లేదు. దేవ్ కి వెంటనే అర్థమైంది ఈ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు అని. మనసు ఇంకొంత బాధతో మూలిగింది. ఫోటో గ్యాలరీలోకి పోతే వాళ్ళ నానమ్మతో ఒక రెండు పిక్కులు మాత్రమే వున్నాయి. అవి ఫోన్ కొన్న కొత్తలో వాళ్ళ నానమ్మని చూసుకోవటానికి ఒక రెండు ఫొటోస్ మాత్రం ఉంచుకుంది. దేవ్ వాళ్ళ నానమ్మకు ఫోన్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతుంటే దేవ్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఏం చెప్పాలి? ఎలా రియాక్ట్ అవుతారు? ఫోన్ లిఫ్ట్ చేసిన లచ్చమ్మగారు.
ఏమ్మా తల్లి, పొద్దున్నే చేసావేందే, రాత్రి ఫోన్ చేయలేదు అని తన వెర్షన్లో గబగబా మాట్లాడేస్తుంది. అప్పుడు దేవ్ మెల్లిగా మా అమ్మగారు అని అన్నాడు. లచ్చమ్మకి ఏదో అనుమానం వచ్చి ఎవరు నువ్వు, నా మనవరాలు సెల్లు నీ దగ్గర ఎందుకుంది అని, అదేం చేస్తుంది, నీ దగ్గర ఫోన్ ఎలా వచ్చింది ఆగకుండా మాట్లాడుతుంది. దానికి దేవ్, మీ మనవరాలికి కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకొని వచ్చామమ్మా, ఒక్కసారి మీరు వీలైతే వస్తారా, ఏ ఊరు ఎక్కడ అని అడిగాడు. అలాగా అయ్యా, ఇప్పుడు నా బంగారు తల్లి ఎలా ఉంది అని ఏడ్చేసింది. దేవ్ మనసు ఇంకొంచెం రోదించింది. అమ్మ మంచిగానే ఉంది, మీరు ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరి ఎప్పటికి వస్తారు అని అడిగాడు. దానికి లచ్చమ్మ గారు, సాయంత్రం వరకు వచ్చేస్తానయ్యా, నా బంగారు తల్లిని కనిపెట్టుకొని ఉండండి, మీ కాలు మొక్కుతా అని ఏడ్చుకుంటూ ప్రాధేయపడింది. దేవ్ కళ్ళ నుంచి నీళ్లు కూడా తన ప్రమేయం లేకుండా కారిపోతున్నాయి. మేము జాగ్రత్తగా చూసుకుంటాము అని మానసకి ఫోన్ ఇచ్చాడు. మానస ఫోన్ తీసుకుని లచ్చమ్మ గారితో మాట్లాడింది. ఒక ఆడకూతురు మాట్లాడే వరకు లచ్చమ్మ స్థిమితపడ్డది. నేను బయలుదేరి వస్తాను తల్లి, నా మనవరాల్ని కనిపెట్టుకుని ఉండు అని ఫోన్ పెట్టేసింది. మానస దేవ్ కళ్ళల్లోకి చూసింది. అవి ఇంకా వర్షిస్తూనే ఉన్నాయి. తను కూడా దేవ్ ఆ పరిస్థితికి చాలా బాధపడింది. కానీ ఎవరు చేసేదేమీ లేక మౌనం వహించక తప్పలేదు. అర్జున్ దేవుని బయటికి బయలుదేరరా అన్నాడు. ఇక్కడ అంతా నేను చూసుకుంటాను అని మాట ఇచ్చాడు. దేవ్కు వెళ్ళక తప్పలేదు. భువిజ నెంబర్ తన సెల్లులో ఫీడ్ చేసుకుని తాను బయలుదేరాడు. వెళ్లే ముందు తన మనసు మనసు ఎందుకో భువిజని చూడాలని పోరు పెడుతుంది. ఒక్కసారికి లోనికి వస్ లోనికి వెళ్తా అని వెళ్ళాడు. మిగిలిన వారు ఎవరూ వెళ్ళలేదు. తను బాధలో ఉన్నాడు, వెళ్ళటం బాగుండదు అని రూము బయటే ఆగిపోయారు. దేవ్ భువిజ దగ్గరికి వెళ్ళి అచేతనంగా పడి ఉన్న భువి మోమును చూసి రెండు చేతులు చెంపలకు పెట్టి భువికి నుదుటిపై ముద్దు పెట్టాడు. దేవ్ మనసులో, రాత్రి కలిశాము, ఒక్క రోజులోనే మన మధ్య బంధం ఏర్పడింది. ఈ బంధం మనని ఎక్కడి వరకు తీసుకెళ్తుందో తెలియదు. నీ మంచి మనసుకు ఆ దేవుడు నీకు నచ్చినట్టు నీ లైఫ్ ఉంచాలని, నీ మనసుకు ఏదైనా కోరిక ఉంటే అది తీరాలని, నువ్వు సంతోషాలతోనే కానీ బాధలతో ఉండకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏనాటి బంధానివో తెలియదు, ఈ జన్మకు ఎందుకు కలిశావో తెలియదు. భగవంతుడు ఆడే వింత ఆటలో ముందు భవిష్యత్తు నాకైతే తెలియదు, కానీ నీ మనసుకు నచ్చినట్టు నీ లైఫ్ ఉండాలని మాత్రమే నేను కోరుకోగలను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.